అస్సలం అయికం, welcome to royal kitchen. ఇవాళ నేను super tasty super crispy paneer 65 రెసిపీని నా కిచెన్లో చేస్తున్నానండి. దీన్ని కనుక మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారంటే మీరు నాకంటే మంచి రెసిపీ చేసుకొని తినగలరు. ఎంత క్రిస్పీగా ఉంటుందంటే అంత క్రిస్పీగా ఉంటుంది. Super tasty paneer 65 recipe మీరు చాలాసార్లు తిని ఉంటారండి, కానీ నా మెథడ్లో చేసుకొని తిన్నారంటే ఇది బయట నుంచి చాలా క్రిస్పీగా, లోపల నుంచి చాలా జ్యూసీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఈ రెసిపీని చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఉట్టిగానే తినేయచ్చు. అసలు దీంట్లో చపాతీ, పరోటా ఏం లేకుండా కూడా తినొచ్చు, లేకుంటే వాటితో పాటు కూడా తినవచ్చు. అంత సూపర్ టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా ఉంటుంది. లోపల పన్నీర్ అయితే చాలా సాఫ్ట్గా అలాగే ఉంది. బయట నుంచి ఏమో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండే ఈ రెసిపీను ఆలస్యం చేయకుండా తయారు చేసేసుకుందాం పదండి. పన్నీర్ 65 చేయడానికి ఇక్కడ నేను 400 గ్రామ్స్ పన్నీర్ క్యూబ్స్ తీసుకున్నానండి. ఈ సైజులో క్యూబ్స్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోనికి half teaspoon pepper powder, half teaspoon jeera powder, half teaspoon coriander powder, ఒక నిమ్మకాయ రసము, 2 sprigs of curry leaf, 1 teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 tablespoon chopped garlic, 1 teaspoon red chilli powder, ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. ఒక పౌచ్ మ్యాగీ మసాలా వేస్తున్నానండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే ఆప్షనల్ ఇది. 3 tablespoons corn flour, 3 tablespoons మైదా, పావు కప్పు పెరుగులోనికి 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లవర్ వేస్తున్నానండి. వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి, తర్వాత చెప్తాను ఏం చేయాలో. ఇప్పుడు ఇందులోనికి పావు కప్పు నీళ్లు వేసానండి. నీళ్లు వేసి అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ పన్నీర్ ముక్కలకు బాగా పట్టేట్లు మనము కలిపి పెట్టేసుకోవాలన్నమాట. నూనె బాగా కాగిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా పన్నీర్ పీసెస్ను మనము ఇందులోనికి వేసుకోవాలి. పన్నీర్ పీసెస్ అన్నింటినీ వేసేసానండి. వేసిన వెంటనే తిప్పకూడదు, ఒక 2 నిమిషాలు బాగా కాలనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత మెల్లగా ఇలా కిందికి పైకి ఫ్లిప్ చేయాలండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు కాలనివ్వాలి. ఒక వాయని నేను బయటికి తీసేసానండి. రెండో వాయ వేసాను. ఇప్పుడు బాగా క్రిస్పీ అయ్యేంత వరకు బయటికి తీయద్దు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోనికి వేసేసేయాలి. రెండో వాయ కూడా 80% వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ వాయిని కూడా ఇందులోనికి వేసేస్తున్నాను. ఇంకా బాగా క్రిస్పీ అవుతాయి ఇవి. వేసిన తర్వాత బాగా స్ప్రెడ్ చేసి బాగా క్రిస్పీ అయ్యేంత వరకు బాగా కాల్చుకోండి. ఇప్పుడు అన్నింటినీ బయటికి తీసేసేయాలండి మనము. సూపర్ క్రిస్పీగా అయిపోయాయి ఇవన్నీ. నూనెను బాగా దేవేసి బయటికి తీసేసేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ను బాణలిలోనికి తీసుకున్నానండి. ఇందులోనికి ఒక 4 గ్రీన్ అండ్ రెడ్ చిల్లీస్ మధ్యలోనే కట్ చేసి వేసాను. ఒక 2 sprigs of curry leaves, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి తుంచి వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ గార్లిక్ చాప్ చేసి వేసాను. గార్లిక్ను ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి half yellow capsicum, red capsicum, half green capsicum, తర్వాత హాఫ్ పెద్ద ఆనియన్ను ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఇందులోనికి వేసేసేయాలి. ఇందులోనికి రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుతూ ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు వేయించుకోవాలి. క్రంచీగానే ఉండాలి అన్నీ, అప్పుడే టేస్టీగా ఉంటుంది ఇది ఈ రెసిపీ. అందుకే దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ స్లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి చేయాలి. ఆనియన్ ట్రాన్స్పరెంట్ అయిపోయింది, గార్లిక్ సువాసనలు సూపర్గా వస్తున్నాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పెరుగు తర్వాత కార్న్ఫ్లవర్ మిక్సర్ను ఇందులోనికి వేస్తున్నాను. Sweet and spicy red chilli సాస్ను ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. లిక్విడ్ ఫుడ్ కలర్ అండి, కొద్దిగా వాటర్ యాడ్ చేసి వేస్తున్నాను. ఇది ఆప్షనల్, ఉంటే తప్పకుండా వేసుకోండి. దీనివల్ల మంచి కలర్ వస్తుంది రెసిపీకి. వీటన్నింటిని కలిపి బాగా వేయించుకోవాలి ఒక 2 to 4 minutes. ఇలా 2 మినిట్స్ తర్వాత ఇదంతా దగ్గర పడగానే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి పన్నీర్ని ఇందులోనికి వేసేసేయాలి. చూసారుగా ఎంత క్రిస్పీ సౌండ్ వచ్చిందో. వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలండి. పన్నీర్ వేసే ముందే స్టవ్ ఆర్పేసేయండి, లేకపోతే దాని క్రిస్పీనెస్ పోతుందనమాట. లాస్ట్లో గుప్పెడు కొత్తిమీర వేసి కలుపుతున్నాను. దీనివలన ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. సూపర్ టేస్టీ పన్నీర్ 65 రెసిపీ ఇప్పుడు తినడానికి సిద్ధంగా ఉంది. దీన్ని ప్లేటింగ్ చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి ఇవాళ ఇది. ఉప్పు, కారము, స్పైసెస్ అన్నీ సరి సమానంగా సరిపోయాయి, చాలా బాగున్నాయి. నేను ఎలా చూపించానో అలాగే చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు, బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఈ రెసిపీని చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చాలా సూపర్ టేస్టీ రెసిపీ. ఇలా ఫోర్క్తో పట్టుకొని తినేసేయచ్చండి, ఎంత బాగుంటుంది. బయట నుంచి చాలా క్రిస్పీగా, లోపల చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, లోపల పన్నీర్ ఏమో ఎంత సాఫ్ట్గా ఉంది, బయట ఏమో చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈ సూపర్ టేస్టీ రెసిపీని తప్పకుండా తయారు చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పాలండి. Thank you for watching my channel.